ఇక మన ఇండియన్ పాస్పోర్టు powerful passports. Powerful passports అంటే వీసాలు లేకుండా వేరే దేశాల్లో విజిటింగ్ చేసేదాన్ని ఎన్ని దేశాలు ఏంటి అనేది. ఫస్ట్ వీసా లేకుండా సింగపూర్ నుంచి ఆ సిటిజన్స్ 193 దేశాలను సందర్శించవచ్చు. కొన్ని దేశాలు అక్కడ విజిట్ అయినాక వీసాస్ ఇస్తున్నారన్నమాట. అయితే మంది ర్యాంకు 85 నుంచి ఇప్పుడు 77, 85వ ర్యాంకు నుంచి 77 ర్యాంకుకు వచ్చామన్నమాట. అంటే పవర్ఫుల్ వీసాస్ అనమాట. అయితే అదే బ్రిటన్ వీసాతో అయితే 186 దేశాల్లో వాళ్ళు వీసా లేకుండానే విజిటింగ్ చేయొచ్చు అనమాట. అదే అమెరికాకి అయితే, అమెరికా వీసా అయితే 182 దేశాల్లో చేయొచ్చు. అదే జపాను, దక్షిణ కొరియా ఇవి రెండో స్థానంలో ఉన్నాయి. ఇవి ఈ దేశం యొక్క పాస్పోర్ట్తోనే విదేశాల్లో వీసాస్ లేకుండా 190 దేశాల్లో తిరగచ్చు. అదే మూడో స్థానంలో ఉందన్నమాట. మూడో స్థానంలో దగ్గర దగ్గర 189 దేశాల్లో వీళ్ళు వీసాస్ లేకుండా తిరగచ్చు. అంటే కొన్ని ఈ సెకండ్ అండ్ థర్డ్ ప్లేసెస్లో ఉండేటువంటి జపాన్, దక్షిణ కొరియా దేశాలు ఉన్నాయి. ఇవి వీటిలో కొన్ని దేశాల వల్ల అక్కడ పోయిన తర్వాత ఆ వీసాస్ తీసుకోవచ్చు. అట్లా ఉంటాయి. అంటే ఏంది, మన యొక్క పాస్పోర్టు పవర్ఫుల్ పాస్పోర్ట్లో ఇప్పుడు 77 ర్యాంకులో మనం ఉన్నాం. 85 నుంచి 77 ర్యాంకుకు వచ్చాము.